హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన దగ్గరికి మంచి baleno car అయితే ఒకటి వచ్చిందండి, డీజిల్ వర్షను. వెహికల్ అయితే మాత్రం ఫుల్ క్వాలిటీ ఉందండి, నాకు బాగా నచ్చింది. ఏదో ఒకటి రెండు డెంట్స్ తప్ప వెహికల్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2018 డిసెంబర్ అండి. 2018 డిసెంబర్ టైంలో తీసుకున్న వాళ్ళకి ఏంటంటే 90లో రిజిస్ట్రేషన్ అవుతాయి. ఎందుకంటే ఆ టైంలో మనకు ఆఫ్లైన్ నుంచి సిటిజన్ అని థంబ్ సిస్టమ్ అనేది తీసుకొచ్చింది ఏపీలో. సో ఆ టైంలో కొంచెం రిజిస్ట్రేషన్ హోల్డ్ చేసి తర్వాత 19 జనవరి ఫిబ్రవరిలో చేశారు. సో ఇది కూడా అదే టైప్ వెహికల్. సో 2019లో రిజిస్ట్రేషన్ అయితే అయింది. సో ఈ వెహికల్ వచ్చేసి ఎలా ఉందో ఒకసారి మనం కండిషన్ అయితే చూద్దాం. అసలు ముందుగా మీకు baleno, మీకు ఆల్రెడీ నేను చాలా బలెనోలు పెట్టాను, చాలా సేల్ చేశా కూడా. ఎందుకంటే బలెనోలు చాలా బాగుంటాయి. చిన్న సెడాన్ టైప్ కాకుండా హ్యాచ్ బ్యాక్స్లో మంచి కార్సు బలెనోల్లో అదొక టైప్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది చూద్దాం ఒకసారి. ఫ్రంట్ సైడ్ చూడండి, ఈ కార్ వచ్చేసి బానెట్ బాగుంది, బంపర్ అయితే బాగుంది. సో కండిషన్ అయితే ఫ్రంట్ సైడ్ అయితే ఎటువంటి కంప్లైంట్ లేదు. సో ఇంకా అలాగే మీకు రైట్ సైడ్కి వచ్చేసరికి ఒకసారి చూడండి, ఎటువంటి క్వార్టర్ ప్యానల్కి ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అలాగే ఫెండర్ కూడా, ఫెండర్కి డ్యామేజ్ కూడా ఏమీ లేదు. రన్నింగ్ బోర్డ్స్ బాగున్నాయి, డోర్లు అయితే బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. And right side back door వచ్చేసి ఒక చిన్న డెంట్ అయితే మీకు కనిపిస్తుంది ఆల్రెడీ చూడండి, చిన్న డెంట్ అయితే కనిపిస్తుంది. అలాగే క్వార్టర్ ప్యానల్ కూడా ఒక చిన్న డెంట్ కనిపిస్తుంది. ఇది ఒరిజినాలిటీ, మళ్ళీ మనం తీస్తే పెయింట్ పడిద్ది కదా, సో అందుకే చిన్న వదిలిపెట్టేశాను. సో ఎలాగ అలా మీకు సేఫ్టీ బంపర్ కూడా ఉంది. అలాగే రేట్ చూడండి, ఇది డెల్టా వేరియంట్ అండి. సో దీనికి బ్యాక్ వైపర్ కూడా ఉంటుంది, బేసిక్ అయితే కాదు. సో బ్యాక్ వైపర్ కూడా ఉంది. ఇక్కడ చిన్న డెంట్ అయితే ఉంది. ఇది డిక్కీలో నుంచి మనం ఆల్రెడీ తీపిచ్చేసానండి, కొంచెం పెద్దగా ఉంటే నేను తీపిచ్చాను, పెయింట్ పోకుండా వచ్చేసింది. సో చూడండి, వెహికల్ బ్యాక్ సైడ్ కూడా బాగుంది, రివర్స్ క్యామ్ కూడా ఉంది వెహికల్కి. అలాగే ఇంకా లెఫ్ట్ సైడ్ విషయానికి వచ్చేసరికి సేమ్ ఆ రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్కి ఎక్కడైతే లైట్ డెంట్ కనిపిస్తుందో అలాంటి డెంటే ఇక్కడ కూడా ఉంది. సో చూసారుగా, అటు ఒక డెంట్ ఇటు ఒక డెంట్ అంతే అండి, 2 డెంట్స్ ఉన్నాయి అంతే. ఇంకా డోర్స్ వచ్చేసి చూడండి, డోర్స్ చాలా బాగున్నాయి. అలాగే ఫెండర్ కూడా చాలా బాగుంది. సో ఎక్స్టీరియర్ అయితే మాత్రం చాలా బాగుందండి వెహికల్, నాకు బాగా నచ్చింది. ఆ కలర్ కూడా మంచి కలరు, వెహికల్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది. సో ఒకసారి మనం ఇంటీరియర్ కూడా ఎలా ఉందో చూద్దాం. చూడండి, ఇంటీరియర్ కూడా మీకు మంచి సీట్ కవర్స్తో చాలా నైస్గా మంచి బ్లాకిష్గా చాలా బాగుంది నాకు. అలాగే బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఎటువంటి సీట్ కవర్లు అయితే చినిగైతే లేవు. సో ఎటువంటి డోర్ డ్యామేజెస్ కూడా ఏం లేవండి. మామూలుగా ఇవన్నీ డ్యామేజ్ ఉంటాయి కదా, డ్యామేజ్ ఏం లేవు చూడండి. ఓకే, ఇంకా మీకు డాష్ బోర్డ్కి వచ్చేసరికి ఈ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఆండ్రాయిడ్ 9 ఇంచ్ ఆండ్రాయిడ్, ఇది విడిగా షోరూంలో కాదు బయట ఫిట్ చేయించుకున్నారు. సో 4 పవర్ విండోస్ వస్తాయి. అలాగే సైడ్ ఓవిఆర్ఎమ్స్ కూడా ఆటో కంట్రోల్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. అలాగే చూసారా ఏసీ కంట్రోల్స్ అన్ని ప్యాన్లు చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది బెల్నస్లో మీకు. అలాగే వచ్చేసి మీకు air bags, passenger air bag వస్తుంది, రెండోది డ్రైవర్ సైడ్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇది 5 గేర్, 6 గేర్ అయితే కాదు. సో ఇంటీరియర్ కూడా బాగుంది. ఒకసారి చూడండి, రూఫ్ చూడండి ఎలా ఉందో, రూఫ్ కూడా బాగుంది, సీట్ కవర్స్ బాగున్నాయి. ఆల్రెడీ ఫుల్ మ్యాట్ ఆల్రెడీ ఉంది, మనం ఫుల్ మ్యాట్ కూడా ఏం వేయించుకోవాల్సిన పని లేదు.
ఎక్స్టీరియర్ ఇంటీరియర్ రెండు బాగున్నాయండి. సో ఒకసారి ఇంజిన్ కూడా చూద్దాం ఎలా ఉందో. చూడండి, ఇంజిన్ కూడా ఎక్కడ లీక్లు అయితే ఏమీ లేదు. 1,10,000 అయితే తిరిగింది వెహికల్. సో ఆల్రెడీ మీకు టైమింగ్ చైన్ అయితే రీప్లేస్ అయితే చేసేసారు. సో ఇంజిన్ గ్యాస్ కానీ ఆయిల్ కానీ ఏమి లాటాలు అయితే ఏమీ లేదండి. నాన్ యాక్సిడెంట్లు అండి, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే లేదు. ఒకసారి చూసుకోండి, ఇదిగోండి పోస్టులు కానీ యాప్రాన్స్ కానీ ఏం కదలేదు. ఎటువంటి పార్ట్స్ అయితే ఏమీ రీప్లేస్ అవ్వలేదండి, ఒరిజినల్ పార్ట్స్ ఉన్నాయి ప్రజెంట్ అయితే. చూసారుగా, వెహికల్ అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్ కండిషన్తో చాలా బాగుంది. 2018 ending, 2019 Delta diesel vehicle Baleno. So ఈ వెహికల్ అయితే 110 km అయితే తిరిగింది ప్రజెంట్. ఇన్సూరెన్స్ అది నెక్స్ట్ ఇయర్ మార్చ్ వరకు ఇన్సూరెన్స్ ఉంది. ఫ్రంట్ రెండు 50 to 60% tyres ఉన్నాయి, రీప్లేస్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ బ్యాక్ వచ్చేసి రెండు వేసుకుంటే ఇంకా బాగుంటుంది, బ్యాక్ కొంచెం తక్కువగా ఉన్నాయి. సో వెహికల్ అయితే మాత్రం పర్ఫెక్ట్ కండిషన్తో చాలా బాగుందండి. డీజిల్ వేరియేషన్ మంచి మైలేజ్ 23 మైలేజ్ కూడా వస్తుంది. ఇది కస్టమర్ దగ్గర నుంచి మనం ఆల్రెడీ కొనేసాము, మన దగ్గరే ఉంది వెహికల్ అనేది. కార్ అయితే మాత్రం చిలకలూరుపేటలో ఉందండి. సో ఎవరికైనా ఈ కార్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. సో ప్రైస్ వచ్చేసి 5,30,000 అయితే మనం చెప్తున్నామండి. సో ప్రైసింగ్ కొంచెం బార్గెన్ ఉంటుంది. అలాగని ఒక 50-60 థౌసండ్ తగ్గించాలంటే మాత్రం తగ్గించలేము, కొంచెం రీజనబుల్గా తగ్గించి మాట్లాడదాము. లోన్ అయితే ప్రజెంట్ అయితే ఏమీ లేదు. మీకు 80 to 90% loan అనేది ఖచ్చితంగా వస్తుంది వెహికల్కి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.